హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇదిగోండి చూడండి, ఏంటి అనుకుంటున్నారా? ఇది ఫ్లిప్కార్ట్ ఆర్డర్ అండి. మా ఇంటి పక్కనే ఒక చెల్లి డ్రెస్ ఆర్డర్ చేసుకుందండి. ఇదిగోండి డ్రెస్ క్లాత్ అయితే ఇదండి, గ్రీన్ కలర్ది. ఇదిగోండి ఈ కలర్ది లంగా అండి. ఈ కలర్ది బ్లౌజ్ వచ్చిందండి. ఈ కలర్ది లంగా అండి, ఈ కలర్ది బ్లౌజ్ వచ్చిందండి. ముందు క్లాత్ వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కుదరలేదండి. కానీ స్టిచ్చింగ్ అయిన తర్వాత వీడియో పెట్టాలనుకున్నానండి. ఇదే క్లాత్ ఇదిగోండి ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇదిగోండి చూడండి, ఇది మామూలుగా అయితే లంగావోణి టైప్లో వచ్చిందండి. కానీ ఆ చెల్లి లంగావోణి టైప్ లాగా వద్దు, ఫ్రాక్ ఫుల్ ఫ్రాక్ అటాచ్డ్ చేయమన్నారండి. ఇదిగో చేశాను. హ్యాండ్స్కి కూడా ఇది వర్క్ వచ్చింది. ఇదిగోండి చూడండి, ఎదర మట్టుకి బ్లౌజ్కి వర్క్ వచ్చిందండి. ఇదిగో మొత్తానికి అయితే ఫ్రాక్ ఫినిష్ అయిందండి. ఇదిగోండి ఫ్రాక్, ఇదిగోండి ఫ్రాక్ చూసారా? మొత్తానికి ఫ్రాక్ అయితే అయిందండి. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.